Hey hi guys, welcome back to my channel Sandy Rammi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి, అలాగే జన్మాష్టమి కూడా. సో ఈరోజు ఏంటంటే మా బాబుని రెడీ చేద్దామని అనుకు రెడీ చేసి ఫస్ట్ వాడు చిన్నగా ఉన్నప్పుడే కృష్ణాష్టమి వచ్చింది, కానీ అప్పుడు రెడీ చేయలేదు. ఈసారి ఈసారి బాగా రెడీ చేయాలని అనుకున్నాను. ఇంతసేపు మినిమం ఒక త్రీ అవర్స్ నేను ఎంత కష్టపడ్డానంటే వాడు పడుకోబెట్టడానికి.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
లాస్ట్ అండ్ ఫైనల్ ఇప్పుడు పడుకున్నాడు. అంటే డ్రెస్సింగ్స్ అన్నీ మనం లేచినప్పుడే వేయచ్చు, కానీ ఆ బొట్లన్నీ పెడతాం కదా, అవన్నీ మాత్రం అస్సలు లేవంగా వాడైతే పెట్టుకోడు. అందుకే వాడిని పడుకోబెట్టడానికి నానా తిప్పలు పడి పడుకున్నాడు ఫైనల్గా. సో వాడికి తీసుకొచ్చిన కాస్ట్యూమ్స్ ఇదన్నమాట. చూడండి కృష్ణుడిది ఇది, ఇది కిరీటం, ఇది బొట్టు, ఇది హారము, ఇది ఇక్కడ కట్టుకుంటారు కదా వడ్డా వడ్డానం లాంటిది. ఇంక ఇవి చేతులకు అనమాట. ఇవి ఇవేంటో తెలియదు నాకు, పెడతప్పుడు తెలుస్తుంది అన్నీ. అలాగే ఇది ఒక పంచ, అది దోది కడతాం కదా, సరే ఇట్లా ఇదన్నమాట. ఇది ఒకటి ఎల్లో కలర్ తెచ్చి తీసుకొచ్చాడు. ఇది ఇదేందో ఇట్లా ఇదేందో ఇట్లా
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మేబీ కింద కట్టుకోవడానికి ఉంటుంది. ఇది ఇలా వేసుకుంటారు కదా అదనమాట. ఒకటి ఎగస్ట్రా పూసలు పూసలు ఉంటే బాగుంటుందని ఒకటి ఎగస్ట్రా హారం కూడా తెచ్చాడు. సో ఫైనల్గా మళ్ళీ ఇవి కూడా తెప్పించాను వాడికి పెట్టడానికి. కలర్స్ కలర్స్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా తీసి తెప్పించాను అనమాట. వాడైతే పడుకున్నాడు, నేనైతే వీడియో కొద్దిగా చెప్పేసి తీద్దామనేసి పడుకోబెట్టాను అనమాట. స్నానం చేపించి పడుకోబెట్టాను. ఇప్పుడు లేపి వానికి అన్నీ చేయాలి, మళ్ళీ లేస్తే చాలా కష్టమవుతుంది. ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను, కృష్ణాష్టమి రోజు కాబట్టి కృష్ణుడినే కోరుకుంటున్నాను వాడు అది అన్నీ ధరించాలనేసి. So first of all first అయితే మా బాబుని రెడీ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
బొట్లు పెట్టాలి ఫస్ట్. ఇది
ఒకసారి పెడతాను. ఇగో రాని.
బొట్లు పెట్టావు ఫస్ట్.
ఈ బొట్టు ఉందిరా,
అమ్మో శ్రేయానికి మంచి బొట్టు రే.
నువ్వు అది పెట్టినావా?
మీ తమ్ముడు ఎక్కడ వెళ్ళండి.
వైట్ వైట్ లోన ఊకుంది బో
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఇట్లా కింద పెట్టు. నన్ను కిరీటం పెట్టుకోనా?
ఫైనల్గా కంప్లీట్ అవ్వడానికైతే దగ్గరకు వచ్చేసింది. ఇంకా కిరీటం అయితే పెట్టాలి. అది కూడా మొబైల్ చూపిస్తుంటేనే అవన్నీ వేపించుకుంటున్నాడు వాడు, లేకపోతే అస్సలు ఉండట్లేదు అనమాట. అన్నీ చూడు పీక్ పీక్ పాడేస్తున్నాడు. అయ్యో మస్తు అదేంటి ఇరిటేట్ చేశాడంటే నమ్మండి, అసలు పడుకోలేదు. ఒక త్రీ అవర్స్ పడుకోబెట్టడానికి ట్రై చేశాను, పడుకోలేదు. సరే అనేసి మళ్ళీ ఏదో అనుకొని అలా రెడీ చేద్దామంటే లేదు, అలా కూడా లేదు. ఆ మొబైల్ పెట్టి ఆ పిక్స్ దిగేటప్పుడు కూడా మొబైల్ పెట్టే పిక్స్ దిగమంటే మీరు అర్థం చేసుకోండి. వాడికి అసలు మూడ్ అనేది ఎందుకో ఎందుకో తెలియదు, కానీ ఇలాంటి సెలబ్రేట్ అంటే ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాలంటే అసలు దానికి కోఆపరేటే చేయడు. పిక్స్ కానీ లేకపోతే ఏమైనా ఫంక్షన్స్ కానీ అసలు కోఆపరేట్ అనేదే చేయడు, ఊరికే ఇరిటేట్ అవుతుంటాడు.
ఆ ఫోన్ మనకి
అది నా అది ఎందుకో నాకు కూడా తెలీదు. మార్నింగ్ నేను లేచేటప్పుడు ఫైవ్ ఓ క్లాక్ లేస్తాడు. ఇంకా అసలు నైట్ నేను పడుకునే దగ్గర పడుకునేదే లేదు. అంటే డే టైంలో ఒక టైం అయినా పడుకుంటే బాగుంటుంది కదా. సో ఎంతో క్యూట్గా రెడీ చేద్దామని అనుకున్నాను, బట్ ఏదో అలా రెడీ చేసేసాను అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, అంతగా రెడీ అవడమే గ్రేట్ అని నేనైతే ఫీల్ అవుతున్నాను. అది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. ఇంకా బాగా రెడీ చేద్దామని ఎన్నో అనుకుంటాను, కానీ వాడు అసలు కోఆపరేట్ చేయడు.
పెట్టినా పెద్దది పెట్టినా.
సో మా చిన్ని కృష్ణయ్య ఎలా ఉన్నాడో చెప్పండి, ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా.
శ్రేయాన్ ఇక్కడ చూడన్నా, ఎక్కడ పోతున్నావు? చూడు చూడుగా
చూసారు కదా, నేను చెప్తే అబద్ధం అనుకుంటారేమో ఎలా అరుస్తున్నాడో. అది హారం కూడా తెంపేశాడు, మళ్ళీ తిరిగి కట్టాను.
శ్రేయాన్, ఆ ఫ్లూట్ ఫ్లూట్ పట్టుకో.
ఊదమ్మ ఊదు గోపికలసరు, ఊదమ్మ ఊదు గోపికలసరు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అన్నీ పెట్టి అంతా రెడీ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే మా బాబుది ఇది. సో ఎలా ఉంది, బాగుందా, వానికి సెట్ అయిందా అనేది కూడా కామెంట్ చేయండి. సో అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి అండి. మళ్ళీ ఫైనల్గా చెప్తున్నాను అనమాట. ఇంకా మా బాబుకి అయితే కాస్ట్యూమ్స్ అంగా డ్రెస్ అంతా తీసేసాము, ఎందుకంటే వాడు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు, అన్నీ పీక్ పాడేస్తారనమాట అందరు ఎలానో. కానీ మా బాబు అయితే చాలా డిఫరెంట్, నా గురించి చెప్తారని చూస్తున్నాడు అనమాట. సో ఇంకా మా పడుకోబెడతాను కాసేపు, నిద్ర చాలా వచ్చింది పాపం. సో పడుకోబెడతాను. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి, జన్మాష్టమి. బాయ్ చెప్పి
మీకు మీ కుటుంబ సభ్యులకి కృష్ణాష్టమి హ్యాపీ అష్టమి శుభాకాంక్షలు.
హ్యాపీ కృష్ణాష్టమి, జన్మాష్టమి రెండు ఒకటే. బాయ్ చెప్పినాను, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇంక నిన్ను వద్దు, ఇంక పని చేద్దాం. చెప్తాడు టాటా చెప్పు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్,
నువ్వు బాయ్ చెప్తున్నా చెప్పని అసలు ఇద్దరు.
బాయ్ చెప్తున్నాను మేడం.